ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు. భారత్ ఫిలిప్పీన్స్ దేశాల మధ్య సంబంధాలు పురాతన కాలం నాటివని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఉత్తరాఖండ్లో ఈరోజు సంభవించిన ఆకస్మిక వరదలతో ఉత్తరకాశీలోని ధరాలి గ్రామం పూర్తిగా దెబ్బతింది. ప్రతిపక్ష సభ్యుల నిరసనలు, గందరగోళం మధ్య ఉభయ సభలు రేపటికి వాయిదా పడ్డాయి. మణిపూర్లో రాష్ట్రపతి పాలనను మరో ఆరు నెలలు పొడిగిస్తూ రాజ్యసభ తీర్మానాన్ని ఆమోదించింది. వార్తల వివరాలు. భారత్ ఫిలిప్పీన్స్ దేశాల మధ్య సంబంధాలు పురాతన కాలం నాటివని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఫిలిప్పీన్స్ అధ్యక్షులు ఫెర్డినాండ్ రొమాల్డెస్ మార్కోస్ జూనియర్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమక్షంలో ఈరోజు న్యూఢిల్లీలో ఇరు దేశాలు తొమ్మిది ఒప్పందాలను కుదుర్చుకున్నాయి. వీటిలో భారత్ ఫిలిప్పీన్స్ మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం, నేర విషయాల్లో పరస్పర చట్టపరమైన సహాయంపై ఒప్పందం, రక్షణ, శాస్త్ర సాంకేతిక రంగాల్లో సహకారం మొదలైనవి ఉన్నాయి. ఈ సందర్భంగా ఉమ్మడి పాత్రికేయుల సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ, భారత్ ఫిలిప్పీన్స్ తమ దౌత్య సంబంధాల డెబ్బై ఐదవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్న వేళ భారత్లో ఫిలిప్పీన్స్ అధ్యక్షుడి పర్యటన ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉందన్నారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం నిరంతరం పెరుగుతోందని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
भारत और फिलीपींस अपने डिप्लोमेटिक संबंधों की पचहत्तरवीं वर्षगांठ मना रहे हैं। India ASEAN free trade agreement के रिव्यू को जल्द से जल्द पूरा करना हमारी प्राथमिकता है। इंफॉर्मेशन एंड डिजिटल टेक्नोलॉजी, स्वास्थ्य, ऑटोमोबाइल, मिनरल्स, हर सेक्टर में हमारी कंपनियां सक्रिय रूप से काम कर रही हैं। विज्ञान और टेक्निक के क्षेत्र में वायरोलॉजी से लेकर ए आई और एडिटिव मैन्युफैक्चरिंग तक ज्वाइंट रिसर्च चल रही है। भारत में बनाए गए इंटरनेशनल फ्यूचर सेंटर से जुड़ने के लिए हम फिलीपींस का स्वागत करते हैं। India and the Philippines are friends by choice and partners by destiny.
ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీని ఈరోజు ఆకస్మిక వరదలు ముంచెత్తాయి. వరదల ధాటికి ఉత్తరకాశీ జిల్లాలోని ధరాలి గ్రామం పూర్తిగా దెబ్బతింది. ఈ వరదల్లో ఇప్పటివరకు ఐదుగురు మరణించగా పలువురు గల్లంతైనట్లు అధికారులు తెలిపారు. గంగానది పరివాహక ప్రాంతమైన కీర్లో కుంభవృష్టి కురిసిందని, దీంతో వరదలు సంభవించాయని అధికారులు వెల్లడించారు. గ్రామంలోని అనేక నివాసాలు కొట్టుకుపోగా మరికొన్ని పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఎన్డీఆర్ఎఫ్ సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఐబెక్స్ బ్రిగేడ్ దళాలు అక్కడికి చేరుకున్నాయని సైన్యం ప్రకటించింది. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, జిల్లా యంత్రాంగం, సంబంధిత బృందాలు సహాయక చర్యలు చేపడుతున్నాయని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి పేర్కొన్నారు. కాగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ముఖ్యమంత్రికి ఫోన్ చేసి వరద పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. కేంద్రం తరపున అన్ని రకాల సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఈ ఘటనపై స్పందించారు. బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
రాష్ట్ర ప్రభుత్వ పర్యవేక్షణలో సహాయక చర్యలు జరుగుతున్నాయని, ప్రజల ప్రాణాలను కాపాడటమే తమ మొదటి ప్రాధాన్యత అని సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. ప్రతిపక్ష సభ్యుల నిరసనలు, గందరగోళం మధ్య ఉభయ సభలు రేపటికి వాయిదా పడ్డాయి. బీహార్లో నిర్వహించిన ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణల అంశంపై ప్రతిపక్ష పార్టీల నిరసనలతో పార్లమెంటు ఉభయ సభల కార్యకలాపాలు ఈరోజు పలుమార్లు వాయిదా పడ్డాయి. ఈ అంశంపై చర్చకు ప్రతిపక్ష పార్టీలు డిమాండ్ చేశాయి. లోక్సభ ఉదయం పదకొండు గంటలకు సమావేశమైనప్పుడు కాంగ్రెస్, డీఎంకే, టీఎంసీ పార్టీ సహా ప్రతిపక్ష పార్టీలకు చెందిన సభ్యులు నినాదాలు చేస్తూ స్పీకర్ పోడియాన్ని చుట్టుముట్టారు. ఈ గందరగోళం మధ్య సభాపతి ఓం బిర్లా ప్రశ్నోత్తరాల సమయాన్ని నడిపించడానికి ప్రయత్నించారు. సభ్యులు ముందస్తు ప్రణాళిక ప్రకారం సభకు అంతరాయం కలిగిస్తున్నారని, ఇది ప్రజాస్వామ్యానికి సరైనది కాదని ఓం బిర్లా అన్నారు. ఈ గందరగోళం కొనసాగుతుండగా స్పీకర్ సభను మధ్యాహ్నం రెండు గంటల వరకు వాయిదా వేశారు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటలకు లోక్సభ సమావేశమైనప్పుడు ప్రతిపక్ష పార్టీల సభ్యులు నినాదాలు చేస్తూ వచ్చారు. ఈ గందరగోళం మధ్యనే గోవా రాష్ట్ర అసెంబ్లీ నియోజకవర్గాల్లో షెడ్యూల్డ్ తెగల ప్రాతినిధ్య పునర్వ్యవస్థీకరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును లోక్సభ ఆమోదించింది. అనంతరం లోక్సభ రేపటికి వాయిదా పడింది. రాజ్యసభలో బీహార్ ఎన్నికల జాబితాలో చేపట్టిన ప్రత్యేక సవరణలపై అభ్యంతరాలతో విపక్ష సభ్యులు సభలో నినాదాలు చేయడంతో డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ్ సింగ్ సభను రేపటికి వాయిదా వేశారు. ఈశాన్య రాష్ట్రం మణిపూర్లో రాష్ట్రపతి పాలనను మరో ఆరు నెలలు పొడిగిస్తూ రాజ్యసభ తీర్మానాన్ని ఆమోదించింది. ఈరోజు ఉదయం ప్రతిపక్షాల నినాదాల మధ్య కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద్ రాయ్ తీర్మానాన్ని సభలో ప్రవేశపెట్టారు. ఈ ఏడాది ఫిబ్రవరి పదమూడున రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు కింద రాష్ట్రపతి జారీ చేసిన ఉత్తర్వుల మేరకు మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించారు. దీనికంటే ముందు లోక్సభలో జూలై ముప్పైన రాష్ట్రపతి పాలనను పొడిగిస్తూ తీర్మానాన్ని ఆమోదించారు. ఈరోజు రాజ్యసభలో తీర్మానం ఆమోదించడంతో మరో ఆరు నెలల పాటు అక్కడ రాష్ట్రపతి పాలన కొనసాగనుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఉభయ సభల్లో ప్రతిపక్ష పార్టీల నిరంతర గందరగోళంపై పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈరోజు పార్లమెంట్ ఆవరణలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ వర్షాకాల సమావేశాలు ప్రారంభమైన తరువాత సభ సజావుగా సాగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మణిపూర్లో రాష్ట్రపతి పాలన పొడిగింపుకు సంబంధించిన చట్టబద్ధమైన తీర్మానం ఆమోదించబడిందని చెప్పారు. ప్రతిపక్ష పార్టీలు సహకరించి సభను సక్రమంగా పనిచేయడానికి అనుమతించాలని ఆయన పేర్కొంటూ,
ऑपरेशन सिंदूर का सक्सेसफुल हमारा मिलिट्री एक्शन के बाद फिर ऑपरेशन महादेव का जो सक्सेस है उसको लेकर के एनडीए पार्लियामेंट्री पार्टी ने रेजोल्यूशन पास किया और भारत के सेना को, आर्म फोर्सेस को हम पूरा एक बिल पारित नहीं कर पाया। एक शिपिंग वाला बिल हमने राज्यसभा में पास किया, वो लोकसभा में आए हैं और लोकसभा में मणिपुर में जो प्रेसिडेंट रूल हुआ है उसका एक स्टैट्यूटरी रेजोल्यूशन है वो पास किया है वो राज्यसभा में।
భారత రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్న భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, జమ్మూ కాశ్మీర్ మాజీ గవర్నర్ సత్యపాల్ మాలిక్ ఈరోజు న్యూఢిల్లీలోని రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. ఆయన వయసు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు. దేశ రాజకీయాల్లో అత్యంత కీలకమైన ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు సమయంలో జమ్మూ కాశ్మీర్ గవర్నర్గా పనిచేసి ఆయన దేశవ్యాప్తంగా వార్తల్లో నిలిచారు. ఆయన మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంతాపం వ్యక్తం చేశారు. దేశంలో వినోద రంగానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ తెలిపారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల సమాచార ప్రజా సంబంధాల కార్యదర్శుల జాతీయ సమావేశం ప్రారంభ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమర్థవంతమైన మీడియాతో పాటు ఎంటర్టైన్మెంట్ ఎకోసిస్టమ్ను నిర్మించడంలో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు కీలక పాత్ర పోషించాల్సి ఉంటుందన్నారు. ఈ రంగంలో ఆర్థిక వ్యవస్థను ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుందని ఆయన గుర్తు చేశారు. వినోద రంగంలో చేపట్టిన సంస్కరణల ద్వారా శక్తివంతమైన సృజనాత్మకతను వెలికి తీసుకుని రావాలన్నది కేంద్ర ప్రభుత్వం ఉద్దేశమన్నారు. ఆపరేషన్ సింధూర్పై పార్లమెంట్లో జరిగిన చర్చల్లో ప్రభుత్వం సమగ్రమైన సమాచారాన్ని అందించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పారు. ఢిల్లీలో ఈరోజు జరిగిన ఎన్డీఏ పార్లమెంటరీ సమావేశంలో ప్రధానమంత్రి ప్రసంగించారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రవాదులకు గట్టి గుణపాఠం చెప్పినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఎన్డీఏ కూటమి ఎంపీలు సత్కరించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ పార్లమెంట్లో చర్చల సందర్భంగా ప్రతిపక్షాలు అనుసరిస్తున్న వైఖరిని దేశ ప్రజలంతా గమనిస్తున్నారన్నారు. రానున్న రెండు రోజుల్లో హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ అంచనా వేసింది. అదేవిధంగా తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఇదిలా ఉండగా కేరళలోని కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా ఇడుక్కి, ఎర్నాకుళం, త్రిశూర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆ వివరాలను వాతావరణ విభాగం అధికారి ఉమాశంకర్ దాస్ వెల్లడిస్తూ,
Heavy to very heavy rainfall likely to continue over Himachal Pradesh and Uttarakhand, with possibility of isolated to very heavy rainfall over Tamil Nadu and Kerala. They are likely during next five days, with the possibility of isolated extremely heavy falls, that is on today and tomorrow over Kerala and over Ghat areas of Tamil Nadu for today, and heavy to heavy, very heavy rainfall likely to continue over northeast and adjoining eastern India during next seven days.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. భారత్, ఫిలిప్పీన్స్ దేశాల మధ్య సంబంధాలు పురాతన కాలం నాటివని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఉత్తరాఖండ్లో ఈరోజు సంభవించిన ఆకస్మిక వరదలతో ఉత్తరకాశీలోని ధరాలి గ్రామం పూర్తిగా దెబ్బతింది. ప్రతిపక్ష సభ్యుల నిరసనలు, గందరగోళం మధ్య ఉభయ సభలు రేపటికి వాయిదా పడ్డాయి. మణిపూర్లో రాష్ట్రపతి పాలనను మరో ఆరు నెలలు పొడిగిస్తూ రాజ్యసభ తీర్మానాన్ని ఆమోదించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు విజయవాడ కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.